Prasad sir.
Sir.
So భూకంపాలు, Earth Quakes వెనకాల ఉన్న సైన్స్ ఏంటి?
Yes sir, Earth Quakes అనేవి మనకి ప్లేట్ టెక్టానిక్స్కి సంబంధించిన ఈవెంట్స్. ఎర్త్ యొక్క అవుటర్ లేయర్ లిథోస్పియర్ ఏదైతే ఉందో, లిథోస్పియర్ అనేది ఒకే పార్ట్గా లేకుండా చిన్న చిన్న పార్ట్స్గా విడిపోయింది సార్. వాటిని మనం ప్లేట్స్ అని చెప్పి పిలుస్తాం సార్.
ప్లేట్స్ అంటాం,
ఈ ప్లేట్స్ అన్నీ అలా స్టెబుల్గా ఒక ప్లేస్లో ఉండిపోకుండా కింద యాస్నోస్పియర్లో మాగ్మాలో జరుగుతున్న మూమెంట్స్ వలన ప్లేట్లు కూడా అటు ఇటు కదులుతూ ఉంటాయి.
కదులుతూ ఉంటాయి.
అలా కదిలేటప్పుడు ఈ ప్లేట్లు ఒక్కొక్కసారి దగ్గరగా రావడం, లేదా దూరంగా వెళ్ళిపోవడం, లేదా ఒకదానికొకటి ప్యారల్గా మూవ్ అవ్వడం జరుగుతాయి సార్. దగ్గరగా వస్తే దాన్ని కన్వర్జెంట్ బౌండరీ, దూరంగా వెళ్తే డైవర్జెంట్ బౌండరీ, లేదా ప్యారల్గా వెళ్తే దాన్ని ట్రాన్స్ఫార్మ్ బౌండరీ అని చెప్పి పిలుస్తూ ఉంటాం సార్. అయితే ఇక్కడ జరిగే ప్రాసెస్ అంతా ఏంటి అంటే, ఎప్పుడైనా ఒక ప్లేట్లు రెండు దగ్గరగా వచ్చినప్పుడు వాటి మధ్య ఉన్న బౌండరీని మనం ఫాల్ట్ అని చెప్పి పిలుస్తాం సార్. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే ఈ ప్లేట్లు రెండు ఒకదానికొకటి పైకి రిలేటివ్గా మూవ్ అవ్వడానికి ట్రై చేస్తాయి. ఇలా మూవ్ అవుతున్నప్పుడు, ఒకదానిపైన ఒకటి మూవ్ అవుతున్నప్పుడు అక్కడ మనకి షియర్ స్ట్రెస్ అనేది బిల్డ్ అవుతుంది సార్. అంటే మనం ఒక ఫ్లోర్ మీద ఏదైనా ఒక చెప్పుని ఇలా ఈడ్చుకుంటూ వెళ్తే ఎలాగైతే షియర్ స్ట్రెస్ అనేది బిల్డ్ అవుతుందో, అలా ఒక స్ట్రెస్ అనేది బిల్డ్ అవుతుంది సార్. అయితే ఈ స్ట్రెస్ బిల్డ్ అయినా సరే అది వెంటనే ఒక్కొక్కసారి రిలీజ్ అవ్వదు సార్. చాలాసార్లు ఏమవుతుందంటే అలా కంటిన్యూస్గా ప్రెషర్ బిల్డ్ అవుతూ బిల్డ్ అవుతూ ఒకనొక పాయింట్లో సడన్గా ఒక్కసారిగా ఆ షియర్ స్ట్రెస్ అంతా ఒక్కసారి రిలీజ్ అయిపోయి ఒక సడన్ మూమెంట్ క్రియేట్ అవుతుంది సార్ ఆ ఫాల్ట్ దగ్గర.
ఓకే, రిలీజ్ అవుతుంది,
అదే మనకి ఒక్కసారిగా ఎనర్జీ అంతా స్టోర్ అయిన ఎనర్జీ అంతా కూడా రిలీజ్ అయ్యి అప్పుడు మనకి అది ఎర్త్క్వేక్ వేవ్స్ని జనరేట్ చేస్తుంది సార్. వాటిని మనం సెస్మిక్ వేవ్స్ అంటాం. అవి ఆ ప్లేస్లో ఎక్కడైతే ఆ షియర్ స్ట్రెస్ రిలీజ్ అయిందో అక్కడి నుంచి మొత్తం అన్ని ప్రాంతాల్లోనికి అన్ని వైపులకి ట్రావెల్ చేసి సెస్మిక్ వేవ్స్గా వెళ్తూ ఎర్త్ సర్ఫేస్ మీద ఎర్త్క్వేక్స్ని ఇవి చేస్తూ ఉంటాయి సార్.
ప్రకంపనలు తీసుకొస్తుంది,
దీన్ని మనం లైక్ ఒక కర్రని పెద్ద కర్రని ఇలా వంచితే, వంచిన దాన్ని సడన్గా వదిలితే ఎలాగైతే ప్రెషర్ రిలీజ్ అవుతుందో, ఇలాంటి అంటే సడన్ రిలీజ్ ఆఫ్ ఎనర్జీ అంటే చాలా కాలం పాటు ఎనర్జీ స్టోర్ అయ్యి ఉండి సడన్గా ఎనర్జీ రిలీజ్ అయితే అదే మనకి earth quakes.
షేక్ అవుతుంది. Okay, thank you.